వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ప్రధాన నిర్వాహకులు నార్నే వెంకట ప్రసాద్ కోరారు. ఖమ్మం రాపర్తి నగర్ యాభై, యాభై ఎనిమిదవ డివిజన్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించనున్న వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలను ఉద్దేశించి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో ప్రసాద్ మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆయన వివరించారు. ఉత్సవాల్లో భాగంగా హనుమాన్ చాలీసా, కుంకుమ పూజ, సరస్వతి పూజ, మహా అన్నదానం, స్టార్ మహిళ, కోలాటం, ఉట్టికొట్టుట, మిమిక్రీ, మ్యాజిక్, మ్యూజికల్ చైర్స్, ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ప్రసాద్ పేర్కొన్నారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆర్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగాండ్ల వెంకటేశ్వరరావు, మామనూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, ఉన్నం గాంధీ తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ నేను నా ఆరోగ్యం సరిగా లేనప్పుడు బాగవ్వాలని అనుకుని, అయిన వెంటనే విగ్రహం ఇవ్వాలని అనుకుని ఈ సంవత్సరం పద్దెనిమిదవది మా వార్షికోత్సవం సందర్భంగా నేను విగ్రహాన్ని ఇస్తున్నాను.
సత్యనారాయణ రెడ్డి. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ ఉత్సవం జరుపుకుంటున్నాం. మేము దీనికి ఫస్ట్ స్టార్టింగ్ స్టార్ట్ చేసి మా
మీరందరూ ఉండాలి అని చెప్పి మేము రెండు వేల తొమ్మిదిలో నేను ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నాను. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు వారి ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. వారు ముందుండి ప్రోత్సహించి, మీరు ఫస్ట్లో నేను ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ స్టార్టింగ్ రెడ్డి గారు మీరు రావాలి, మనం చేయాలి అని చెప్పి అందరినీ ఇక్కడ ఉన్న అందరినీ హౌస్ ఓనర్స్ కానీ అందరు రెంట్కున్న వాళ్ళని కానీ ప్రోత్సహించి ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేసినందుకు నా తరపున మా ప్రసాద్ గారికి చాలా.
వారికి చాలా thanks చెప్పుకుంటూ తుమ్మ సత్యనారాయణ రెడ్డి, రాపర్తి నగర్ వాసిని, ఖమ్మం.
గోల్కొండ అంజయ్య, రాపర్తి నగర్ యాభై ఎనిమిదవ డివిజన్ వాస్తవ్యులము. రాపర్తి నగర్ ఖమ్మం టౌన్ ప్రాంతంలో.
రాపర్తి నగర్ వాసులందరం ఒక ఇరవై మందిగా సభ్యులుగా ఏర్పడి వినాయక గణేష్ ఉత్సవ కమిటీ పేరుతోటి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ ఈ పద్దెనిమిది సంవత్సరాల కార్యక్రమ నిర్వహణ అంతా కూడా ఈ రాపర్తి నగర్ వాసులు, ప్రజలు అందరూ కూడా గమనిస్తూ వస్తున్నారు. అదే రకంగా ఈ సంవత్సరం కూడా గణేష్ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మీరు సహకరిస్తున్నటువంటి సహాయానికి ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే రకంగా మీరు ఇక ముందు కూడా ఇదే రకమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పని ఆశిస్తున్నాము. గణేష్ ఉత్సవ కమిటీలో భాగంగా పద తొమ్మిది రోజులు అయితే తొమ్మిది రోజులు, పదకొండు రోజులు అయితే పదకొండు రోజులు వివిధ రకాల సేవ గణేష్ సేవా కార్యక్రమాలతో పాటు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ సాంస్కృతిక కార్యక్రమాల్లో పిల్లలు, వృద్ధులు, స్త్రీలు, మరి ఇతర పెద్దలు, వాస్తవాలందరూ కూడా నగర రాపర్తి నగర వాస్తవాలందరూ కూడా భాగస్వామ్యం కావటం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్ని విజయవంతం చేయటం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదే రకమైనటువంటి కార్యక్రమాల్ని మరి కొనసాగిస్తూ వస్తున్నాము. ఈ సందర్భంగా మరి ఖమ్మం పట్టణ ప్రజలకు మరియు రాపర్తి నగర్ వాస్తవ్యులకు అందరూ కూడా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు గోల్కొండ అంజయ్య, రిటైర్డ్ హెచ్ఎం, రా రాపర్తి నగర్ వాసిని.
మన ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణ రాపర్తి నగర్ ప్రజల భక్తుల మా భక్త మహాశయులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ఆరో ఆరో తారీఖు వరకు జరుగు నిమజ్జన కార్య మన స్తంభాద్రి ఉత్సవ సమితి వారి యొక్క ఆదేశాల మేరకు మన ఖమ్మం రాపర్తి నగర్లో, ఖమ్మం పట్టణం రాపర్తి నగర్లో మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా వినాయక ఉత్సవం నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం గత నెల రోజుల నుంచి కూడా ఈ ఉత్సవ కమిటీ ఏర్పాట్లకి దర్దాపుగా ముందుగా ముందస్తుగా అందరం కూడా ప్లాన్ కమిటీ అంతా ప్రణాళిక వేసుకొని కమిటీ సభ్యులు ఎంప్లాయీస్ అయినప్పటికీ వారి యొక్క సమయాన్ని సాయంత్రం పూట మాకు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ముందుగా ముందస్తుగా ఒక పాంప్లెట్ తీసి ఈ కాలనీలో గుడి లేదు, భక్తులందరికీ ఈ యొక్క మళ్ళీ ప్రతి సంవత్సరం చేసిన ఏర్పాట్లో భాగంగా ఉత్సవాలు చేయాలని చెప్పేసి ఆలోచనతో కమిటీ సభ్యులందరూ ముందుగా మీటింగ్ పెట్టుకొని అందరం ఒకటే మాట మీద ఉండి మరి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఈ సంవత్సరం కూడా జరిపించుకోవాలని చెప్పేసి నిర్ణయంతో మా కమిటీ సభ్యుల సహాయ సహకారాలతో కూడా మనం ఈ సంవత్సరం మళ్ళీ ఉత్సవాలు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ యొక్క నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలను కూడా ఇవ్వడం జరిగింది. వారిని ఆహ్వానం పర్సనల్గా పోయి మా సభ్యులందరితో ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా మహిళలు మా మహిళల ఆదరణ బాగా చూపించారు. ప్రతి సంవత్సరం చేస్తారు, ఈ సంవత్సరం కూడా విజయవంతంగా ఇంకా ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ చేయాలని చెప్పేసి మా సహకారం ఉంటుందని చెప్పేసి మా కాలనీ మహిళలు కూడా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా కమిటీ సభ్యులు కూడా తలా ఒక పని చేసుకుంటూ చేసుకుని నెల రోజుల నుంచి కూడా ఒక ప్రణాళికబద్ధంగా అన్ని మన ఫండ్ కలెక్షన్స్ కానివ్వండి మా సొంతంగా చేసుకొని, గతంలో ఇక మండపం స్టేజ్ నిర్మాణం లేకుండాది టెంట్తో నిర్మాణం చేసుకొని, తర్వాత రేకుల షెడ్డు, తర్వాత ఇప్పుడు వాటర్ ప్రూఫ్ టెంట్ తోటి గత ఆల్మోస్ట్ ఒక ఏడు సంవత్సరాల నుంచి వాటర్ ప్రూఫ్ టెంట్ వేసుకొని నిర్వహించుకున్న తర్వాత భక్తులందరికీ, ఎందుకంటే టెంపుల్ లేదు, ఏది ఏమైనా సరే మన కాలనీలో ఈ పది రోజులు ఉత్సవాలను చేసుకోవాలి. ఈ పది రోజులు కుటుంబ సభ్యులందరూ లేక కుటుంబ పొద్దున సాయంత్రం పూజ పూజలు జరుగుతున్నాయి. పూజలతో పాటుగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. దాంతో భక్తులందరూ కూడా ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతున్నారు. అది పూజలు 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 నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయని చెప్పేసి ఘనంగా నిర్వహిస్తారని చెప్పేసి కమిటీ అందరూ కూడా మమ్మల్ని అందరినీ పేరు పేరున మాకు ఒక చాలా ఒక గౌరవం పెరిగింది. మా కమిటీకి ఈ ఈ కమిటీకి మనం రూపాయి దాతలుగా ఇస్తే ఇమీడియట్ మనకి ఒక కాలనీకి ఉత్సవాలు చేస్తున్నారు, సార్థకం జరుగుతున్న ఆలోచన వాళ్ళు కూడా వంద రూపాయలు, వెయ్యి రూపాయల, ఐదు వేలు, ఆరు వేలు అన్నదానానికి కానివ్వండి, కుంకుమ పూజని ఒక ప్రతి ఒక్క డోనరు నేను అన్నదానానికి ఇస్తా, నేను కుంకుమ పూజకి ఇస్తా, ఇంకొక డోనరు హనుమాన్ చాలీసాకి ఇస్తా, ఇంకొక డోనర్ ప్రసాదాలకు ఇస్తా అని ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క సహాయ సహకారాలతోటి, కాలనీ భక్తుల సహాయ సహకారాలతోటి మా మా కమిటీలో సభ్యులు కూడా ముందస్తుగా మేము తల ఎంత వేసుకొని వాటర్ ప్రూఫ్ టెంట్ నిర్వహించుకొని ఈ భక్తుల దగ్గరికి వెళ్ళి పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేసి ఫండ్ కలెక్షన్ చేసుకొని అదేవిధంగా ప్రోగ్రామ్ చేయాలని నిర్వహించాలని చెప్పి నిర్వహించుకుని జరుగుతుంది. దీనికి పది సంవత్సరం చేసే భాగంలో కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ, ముఖ్యంగా మహిళలు, మా కమిటీ సభ్యులు సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నాము. వారందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది రోజులు అయితే తొమ్మిది రోజులు, పదకొండు రోజులు పదకొండు రోజులు, పన్నెండు రోజులు పన్నెండు నవరాత్రులు జరుపుకుంటున్నాం. ఒక రోజు ఫస్ట్ రోజున స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహిస్తూ పొద్దున పూట, సాయంత్రం పూట స్వామివారితో ఒక కథ చెప్పించడం జరుగుతుంది. మా అయ్యగారితో కానీ, మా కమ్మ కాలనీ పెద్దలు కె కోదండరామాచార్య గారితో కానివ్వండి, ఒక కమ్మ స్వామివారి కథ తెలియ తెలియపరచాలని చెప్పేసి అందరికీ సభ్యులందరూ కూడా ఒక వంద నూట యాభై మంది, రెండు వందల మంది సభ్యులు హాజరవుతుంటారు. మహిళలు అందరూ కూడా భక్తులు. ఆ సాయంత్రం పూట స్వామివారి కథ, తర్వాత సాయంత్రం పూట ప్రోగ్రామ్స్ జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం చేసే ప్రోగ్రామ్స్ భాగంగా ఈ సంవత్సరం ఫస్ట్ రోజు వినాయక చవితి పొద్దున పూట పూజా కార్యక్రమం మొదలవుతుంది లెవెన్ థర్టీకి. సాయంత్రం పూట మీనా నృత్యంతో ఒక భరతనాట్యం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఇరవై ఏడు తారీఖు. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున కోలాటం పెట్టడం జరిగింది. మన వెంకటేశ్వర బృందం వారి చేటి, మన ఖమ్మం వారి చేటి కోలాటం ఉంది ఇరవై ఎనిమిదో తారీఖున. ఇరవై ఎనిమిదో తారీఖున కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కుంకుమ పూజ కూడా మా కాలనీలో మేము నిర్వహించిన దానికి స్పందించి వాళ్ళే మాకు మాకు ఈ స్వామి దగ్గరకు వస్తే మాకు చాలా పెరిగింది, మా పాపకు జాబ్ వచ్చింది ఇంకో ఆలోచనతోటి కుంకుమ పూజకి ఇస్తామని చెప్పేసి ఒక దాత వచ్చి ఇరవై తొమ్మిదో తారీఖు మేము కుంకుమ పూజ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై తారీఖున సాటర్డే పిల్లగాళ్ళకి మాట్లాడే బొమ్మ, మన మా మ్యాజిక్ షో, ఈ యొక్క మ్యాజిక్ మిమిక్రీ నిర్వహించడం జరుగుతుంది శనివారం. అదేవిధంగా ఆదివారం రోజు ముప్పై ఒకటి అన్నదానం మహాదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అన్నదానం కూడా మా కాలనీ నుండి భక్తులు, కమిటీ సభ్యులు, కరకపాటి ఆంజనేయ ప్రసాద్ గారు, దరిదాపుగా భక్తులందరూ కూడా చాలా మంది, సుజన్ కుమార్ గారు కానివ్వండి, కాలనీలో పెద్దలు విరివిగా మేము అన్నదానానికి ఇస్తాం, ఐదు వేల రూపాయలు దానం ఇస్తాం, అన్నదానానికి ఇస్తాం అని చెప్పేసి ఇవ్వడంతో మేము ఆదివారం రోజున అందరికీ మా ఉద్యోగస్తులు కూడా సెలవు ఉండదని చెప్పేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఆదివారం రోజున. సోమవారం రోజున అదేవిధంగా మ్యూజికల్ చైరు మరియు స్టార్ మహిళ నిర్వహించడం జరుగుతుంది సోమవారం రోజున. మంగళవారం రోజున దీపలక్ష్మి పూజ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బుధవారం రోజున హనుమాన్ చాలీసా కార్యక్రమం, గురువారం రోజున శుక్రవారం రోజున ఉట్టి పండుగ, గురువారం రోజున గురువారం రోజున దాన్ని మన వన్ మినిట్ నిర్వహించడం జరుగుతుంది గురువారం రోజున. శనివారం రోజున మరి ఉట్టి పండుగ లాస్ట్ రోజున పిల్లలందరికీ కూడా ఉత్సాహంగా ఉట్టి పండుగ నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ రోజున సోమవారం లడ్డూ పాట, ఊరేగింపు, నిమజ్జన కార్యక్రమం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా మహిళలకి, స్టార్ మహిళలకి, పిల్లలకి, మ్యూజికల్ చైర్స్కి అందరం పార్టిసిపేట్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ అందరం ఉత్సాహపరిచి వాళ్ళందరికీ మెమెంటోలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఇవ్వాలని చెప్పేసి అదే రోజు ప్రోగ్రామ్ లడ్డూ పాట ఉంటుంది. మ్యూజికల్ చైర్స్ ఆడిన పిల్లలకి, స్టార్ మహిళ ఆడిన పిల్ల మహిళలకి అందరూ కూడా ఉట్టి పండుగ ఆడిన పిల్లలకి మా కమిటీ పెద్దలతోటి, అదేవిధంగా కాలనీ మహిళలతోటి, ఇంకా మాకు దాతలు ఇచ్చిన దాతలతో కూడా ఈ మెమంటో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉత్సాహం చేయడం కారణం ఏంటంటే మా కాలనీలో దేవాలయం లేదు. దేవాలయం లేని లోన్ ఎట్టి పరిస్థితుల్లో దేవాలయం నిర్మించుకోవాలని ఆలోచనతోటి వీళ్ళందరూ సహాయ సహకారాలు కొంచెం సంవత్సరం సంవత్సరం ఉత్సాహంగా పిల్లలు పిల్లలు వంద నూట యాభై మంది రావడంతో ప్రతి పేరెంట్స్ కూడా రావడం జరుగుతుంది. పొద్దున సాయంత్రం కూడా పూజలు ప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మాకు ఈ సంవత్సరం విగ్రహదాత మా కమిటీ సభ్యుల పెద్దలు ఎడుగూరు లక్ష్మణరావు గారు, అదేవిధంగా దాతలు, విగ్రహదాతలు నేను విగ్రహం ఇస్తాను, నేను విగ్రహం ఇస్తాను దాతను కూడా కన్విన్స్ చేస్తే మా కమిటీకి స్పంద సహకరించి మేము విగ్రహం ఇవ్వనా పర్లేదు, ప్రసాదాలు ఇవ్వండి, నవరాత్రులు దేనికి ఇచ్చా మనకి స్వామివారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి అంటే కాలనీలో మహిళలు భక్తులు కూడా మీరు చెప్తే ప్రసాదాలకు ఇస్తాను ఒక భక్తుడు, డయాస్కి ఇస్తాను ఒక భక్తుడు, అట్లా డోనర్ రావడం మూలంగానే మేము సంవత్సరం సంవత్సరం ఖర్చు అయినప్పటికీ కూడా మాకు సహాయ సహకారాలు బాగా అందుతున్నాయి. భక్తుల సహాయ సహకారాలు, ముఖ్యంగా మహిళల ఆదరణ, ముఖ్యంగా మహిళల సహాయ సహకారాలతోటి మా కమిటీ సభ్యులు ముఖ్యంగా వారి యొక్క సహాయ సహకారం చాలా ఉంది. దాంతో మేము అందరం ముందుకెళ్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి మా కాలనీలో మహిళలు, పెద్దలు, అలాగే మా కమిటీ సభ్యుల సహాయ సహకారాలతోటి విజయవంతం నిర్వహించడం. ఈ సంవత్సరం కూడా నవరాత్రులన్నింటిలో భాగంగా మన సంవత్సరానికి ఒక రోజు చేసుకోవడంలో భాగంగా నెలకు ఒక రోజు చొప్పున పన్నెండు నెలలు వచ్చిన అమ్మ అందరూ రావాలని చెప్పేసి భక్తులకి మేము ఇవ్వటం. అదేవిధంగా మనకి దేవాలయం లేదు, నెలకు ఒక రోజు చొప్పున పన్నెండు రోజులైనా పది తొమ్మిది రోజులైనా ఒక స్తంభాద్రి కమిటీ ఏ డేట్ అయితే పెట్టిందో ఆ డేట్ దాకా నిర్వహించడం జరుగుతానికి ఎంతో కష్టపడి మా కమిటీ సభ్యుల సహాయ సహకారంతో, డోనర్ల సహాయ సహకారంతో విజయవంతం నిర్వహించుకుంటున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు KHAMMAMTV జబర్దస్త్ వారికి ప్రత్యేకత తెలియజేస్తున్నాం. నాన్న వెంకట ప్రసాద్ ఈ కమిటీ.